ఇవ్వాలి. పల్లెలో 3 సెంట్ల భూమిని పేదలకు ఇవ్వాలి.
ఇవ్వాలి.
పట్టణంలో ఉన్న అర్హులైన పేదలకు 2 సెంట్ల భూమిని ఇవ్వాలి.
ఇవ్వాలి.
పట్టణంలో అర్హులైనటువంటి పేదలకు 2 సెంట్ల భూమిని ఇచ్చిన వాగ్దానాన్ని చంద్రబాబు నాయుడు
ఇవ్వాలి. అమలు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల వాగ్దానాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల వాగ్దానాన్ని అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు, ఇంటి నిర్మాణాలకు 5 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణ పట్టణంలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు.
అమలు చేయాలి. అమలు చేయాలి.
పల్లెలో ఉన్నటువంటి పేదలకు 3 సెంట్ల భూమిని ఇవ్వాలి. నిర్మాణ ఖర్చులకు 5 లక్షల రూపాయలని వెంటనే అర్హులైన పేదలను గుర్తించి సర్వేలు నిర్వహించి పేదలకు 3 సెంట్లు 2 సెంట్ల భూమిని ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు పట్టణంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి 2 సెంట్లు భూమి, పల్లెల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు, అర్హులైన పేద ప్రజలకి 3 సెంట్ల భూమి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందర ఇచ్చినటువంటి వాగ్దానం, నేను అధికారంలోకి వస్తే పల్లెలో 3 సెంట్లు ఇస్తానని చెప్పేసి, పట్టణంలో 2 సెంట్లు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసినాడు. ఆ మేరకు ప్రజలు నమ్మి ఆయనను అధికారంలోకి తీసుకొని వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఈ మాట చెప్తానే ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు కాబట్టి చెప్పినటువంటి వాగ్దానాన్ని మాటలకే పరిమితం చేయకుండా మళ్ళీ తీరా ఎన్నికలు వచ్చేటువంటి సందర్భంలో మేము వస్తున్నామని చెప్పేసి ఒక తంతుగా కాకుండా ఇచ్చిన వాగ్దానాన్ని సక్రమంగా పేదలు ఎవరైతే అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించేటువంటి ప్రాసెస్ చేసి వాళ్ళందరికీ ఇవాళ ఇండ్ల పట్టాలు, ఇండ్ల పేదలకి పట్టణంలో పల్లెలలో ఉన్నటువంటి పేదలకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు ఇంటికి అయ్యేటువంటి ఖర్చును 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసినారు. పెరిగిన ధరవరలతో పోల్చుకుంటే 4 లక్షల రూపాయలు సరిపోదు కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ 5 లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నాము.
పట్టాలతో పాటు 5 లక్షల రూపాయలు నిర్మాణానికి అవసరమయ్యేటువంటి డబ్బులను కూడా పెంచి కేటాయించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉండకూడదు. మీరు గతంలో కరెంటు ఛార్జీలు ఎన్నికల ముందు ప్రచారానికి వచ్చినప్పుడు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పేసి, వీలైతే తగ్గిస్తామని చెప్పేసి మీరు వాగ్దానం చేసినారు. కానీ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 6,000 చిల్లర కోట్లను డిస్కాములకు మీరు వసూలు చేసుకోండి అని అనుమతి ఇచ్చే ట్రూ అప్ ఛార్జీలతో పెంచితే, ఇప్పుడు ఏకంగా 11,000 కోట్లను మీరు వసూలు చేసుకోండి, 2015 నుంచి 2025 వరకు మీరు వసూలు చేసుకోండి అని చెప్పేసి డిస్కాములకు అనుమతి ఇచ్చినారు. అంటే విపరీతంగా కరెంటు ఛార్జీలు పెరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానం ఏమైపోయింది? ఇవాళ పేద కుటుంబాలు కావచ్చు, హోటల్ వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, ఇంత ధరలు పెరిగిపోతే నిత్యావసర సరుకులు కూడా ధరలు పెరిగిపోయి అది తిరిగి ప్రజలకు పెనుభారం అవుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేసి ఇట్లా మాట తప్పకుండా ఇది కూడా పేదలకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. కరెంటు ఛార్జీల మీద కూడా మేము ఇవాళ మొత్తం హోటల్ వాళ్ళతో, లేకపోతే పారిశ్రామికవేత్తలతో, లేకపోతే ఇతర వ్యాపార రంగాల వాళ్ళతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశాలు వేసి ఈ పెంచిన 11,000 కోట్ల రూపాయలను ఉపసంహరించుకునేలాగా డిమాండ్ చేస్తూ ఆందోళనకు కూడా మేము పోతా ఉన్నాము. ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇచ్చిన మాట మేరకు ఈసారి మీరు ఏమైతే మాట ఇచ్చినారో పేదలకు, పట్టణంలో ఉన్నటువంటి పేదలకు 2 సెంట్లు, పల్లెలో ఉన్నటువంటి పేదలకు 3 సెంట్లు కేటాయించాలి. ఇప్పుడు జగనన్న ఇండ్లు మీరు సరిపోవని చెప్పేసి 1 సెంటు ఇచ్చారని చెప్పి 1 సెంటులో ఎట్లా కాపురం చేస్తామని చెప్పేసి ఎద్దేవా చేసినారు. ఎద్దేవా చేసినారు కాబట్టి మీ సిన్సియారిటీని మీరు నిరూపించుకోవాలంటే మీరు చెప్పినదే మేము అడుగుతున్నాం. ఇందులో రాజకీయం ఏం లేదు. మీరు చెప్పారు కాబట్టి మేము అడుగుతా ఉన్నాం. జగనన్న ఇండ్లు సరిపో అన్నావు. ఆ సరిపోనటువంటి సందర్భంలో మీరు పెంచి ఎట్లా చేసుకుంటారో అది మీరు పరిశీలన చేసి 2 సెంట్లు 3 సెంట్లు భూమి ఇవ్వాలని చెప్పేసి, అట్లే ఇవాళ టిడ్కో ఇండ్లు అందులో ఎవరు చేరకపోయినా కానీ లబ్ధిదారులకు ఇవాళ బ్యాంకుల నుంచి ఈఎంఐలు కట్టని చెప్పేసి డిమాండ్ నోటీసులు పంపిస్తూ ఉన్నారు. ఇదేం దుర్మార్గం అని అడుగుతున్నాం. ఈ పాపం ఎవరిదని మేము విమర్శ జోలికి పోవడం లేదు. చంద్రబాబు నాయుడుదా జగన్మోహన్ రెడ్డిదా అనేటువంటి విచక్షణ విమర్శలోకి మేము పోవడం లేదు. కానీ ప్రజల మీద భారం పడుతుంది. ఇంట్లో చేరలేదు, అతనితో పేరుతో ఉందో లేదో తెలియదు, కానీ అతని ఇంటికి ఈఎంఐ కట్టని డిమాండ్ నోటీస్ వచ్చింది కాబట్టి దీన్ని కూడా పరిశీలన చేసి ప్రజల మీద భారం లేకుండా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు తన కూటమి ప్రభుత్వంకి అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలందరినీ మీరు నాకు ఓటేస్తే ఖచ్చితంగా మీకు జగనన్న ఇచ్చినటువంటి సెంటు స్థలంలో 2 సెంట్లు స్థలాన్ని పట్టణ ప్రాంతాల వాళ్ళకి, గ్రామాల ప్రాంతాలకు సంబంధించి 3 సెంట్లు ఇస్తానని చెప్పి, దాంతోపాటు నిర్మాణానికి 1,80,000 సరిపోదు కాబట్టి నేను అధికారంలోకి వస్తే 4 లక్షలు కేటాయించి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మొన్న ఓటాన్ బడ్జెట్లో దానికి సంబంధించి ప్రభుత్వం ఎన్నికైన తర్వాత దాని మీద స్పష్టత లేకుండా పోయింది. ఇవాళ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు కూడా చర్చకు సంబంధించినటువంటిది కాకుండా వ్యక్తిగత స్తుతికి పరిమితం అయిపోతున్నటువంటి పరిస్థితి, లేదా వాళ్ళు జరిగినటువంటి అవమానాలు లేకపోతే రాజకీయ వేధింపులకు వేదికగా అసెంబ్లీని వాడుతూ ఉన్నారు. ఇది సరైనటువంటి చర్యలు కాదు. మీరు మిమ్మల్ని నమ్మి రాష్ట్రంలో దాదాపు 2 కోట్ల మంది పేదలు ఇంటి అర్హులైనటువంటి ఇళ్ల స్థలాలు రానటువంటి వారందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. వీరందరికీ మీరు చెప్పినటువంటి మేరకే పట్టణంలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, దాంతోపాటు 4 లక్షలు అనేటువంటిది కూడా సరైనటువంటిది కాదు, 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం ఆ వైపుగా చర్యలు చేపట్టాలి. పన్నుల పోటు మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇవాళ ప్రజలకు సంబంధించినటువంటిది లేదనేటువంటి దాంతో సిపిఐ కానీ ఇవాళ ప్రజలందరి చేత అర్జీ కార్యక్రమాలు ఇస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం దానిపైన అసెంబ్లీలో చర్చలు జరగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇది నిరంతర ప్రక్రియగా ఒక వారం 10 రోజుల పాటు పట్టణంలోను తాలూకాలోను అన్ని చోట్ల నుంచి ప్రజల చేత అర్జీలు ఇప్పించి ప్రజలకు న్యాయం జరిగేందుకు సిపిఐగా ఇవాళ ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం.